ఈ నైన్ భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. ఘనంగా శ్రీ భగవాన్ సత్యసాయి శత జయంతి వేడుకలు. జనసేన పార్టీ యువనేత బలిరెడ్డి అప్పారావు స్వాతి దంపతులు ఇటువంటి దైవ కార్యక్రమంలో పాల్గొనడం వారికి వారే సాటి. ఇలాగే ఎన్నో దేవాలయాలకు స్వయంగా యాచకులు కూర్చోవటానికి బెంచీలు స్వయంగా తయారు చేయించి దేవాలయాల దగ్గర, బస్టాండుల్లోనూ జంక్షన్లోనూ పెట్టడం జరిగింది. అలాగే పల్లవానిపాలెం శ్రీ కృష్ణా మందిరం, నూకమాంబ ఆలయం కూడా బలిరెడ్డి అప్పారావు ఆధ్వర్యంలో నిర్మించినవే. అలాగే ఎవరైనా దైవ కార్యక్రమాలు నిర్వహించిన, గ్రామాల్లో ఆలయాల్లో నిర్మించిన, పెద్ద పెద్ద పూజలు నిర్వహించిన ఈయన సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తూనే ఉంటారు. మండల కేంద్రంలోని స్థానిక సాయి నగర్లో శ్రీ భగవాన్ సత్యసాయి శత జయంతి వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయాన్నే ఓంకార సుప్రభాత నగర సంకీర్తన కార్యక్రమాల్ని నిర్వహించారు. మధ్యాహ్నం సత్యసాయి దివ్య ప్రసాదం అన్న సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అలాగే సాయంత్రం శ్రీ సత్యసాయి బృందం వారిచే భజన చిడతల కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయంత్రం సత్యసాయి పల్లకి సేవ ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం రాత్రి ఎనిమిది గంటలకు మంగళహారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బలిరెడ్డి రామకృష్ణ, కర్రి రాంప్రసాద్, చొప్ప జగ్గారావు, కర్రి బంగారు నాయుడు, కర్రి నరసింహరావు, తాటిపాముల శేఖర్, గొర్లి కుమారస్వామి, సాలాపు శ్రీనివాసరావు, పల్లి మంగరాజు, వర్రి పూర్ణచంద్రరావు, పోలి మహంతి వైకుంఠరావు పట్నాయక్ ఈ పూజా కార్యక్రమాల్లో అమృత కలశాలు, వస్త్రాలని పంపిణీ చేశారు. ఈ చక్కని కార్యక్రమానికి సత్యసాయి శత జయంతి వేడుకలకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది. శ్రీ భగవాన్ సత్యసాయి భక్తి బృందం నిర్వాహకులు దెందేటి జోగలింగేశ్వరరావు సాయిరాం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యసాయి వ్రత ప్రచారకులు బగ్గం రామారావు గారిచే సత్యసాయి వ్రతం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారి సోదరుడు వెంకటేశ్వరరావు గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అధినేత చొక్కాకుల వెంకట్రావు గారు పాల్గొని సత్యసాయి వ్రత జ్యోతిని వెలిగించారు. ఈ వ్రత కార్యక్రమంలో జనసేన జిల్లా యువ నాయకులు, రాష్ట్ర కనీస వేతనాల మండలి డైరెక్టర్ బలిరెడ్డి అప్పారావు స్వాతి దంపతులు, బలిరెడ్డి గోవిందలక్ష్మి దంపతులు, దెందేటి జోగలింగేశ్వరరావు సాయిరాం భవానీ దంపతులు వ్రత పూజలో పాల్గొన్నారు.
अथ द्वादशोऽध्यायः.
అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా యే భక్తా స్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం దేశ.
Okay sir.
Shri Sathya Sai Baba గారు పుట్టపర్తి గ్రామంలో సామాన్య కుటుంబంలో జన్మించినటువంటి మహనీయుడు. అటువంటి వాడు ఎటువంటి వాడంటే అవిరళ భట్టరాజ కులమందు యశము దశ దిశల్ పెలలార్చుసు సత్కవులకు పండితాళికి వధాన్యులకు తపస్సులకు ఆలవాలమౌ భువి రతనాకరంబనిడి పూజిత వంశమున జనియింపవే రఘుకులమందు పుట్టే రాఘవుడటుల సత్యసాయిజీ. కంటికి రెప్పవోలే కలకాలము రక్షణ గూర్చు వేల్పు వెన్నంటి వినమ్రుల ఆశ్రిత జనములు మనంబులు మార్చివేసి నిష్కంటక మార్గ.
కోటి బ్రహ్మాండ నాయక భగవాన్ సత్య సాయేశ్వరుని యొక్క అనంత కోటి ఆశీస్సు ప్రభావ ప్రకారంగా ఈ దినము వారి యొక్క జన్మదిన శతవర్ష జన్మదిన సందర్భంలో ఇక్కడ అందరం కూడా వారి వ్రతాన్ని జరిపించుకుంటున్నాము. ఈ శుభ సమయంలో వారి యొక్క జన్మదిన రహస్యాన్ని ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. సాయిరాం, సాయిరాం, సాయిరాం. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా బుక్కపట్టణ పరిసర ప్రాంతంలో పుట్టపర్తి అనేటువంటి గ్రామములో భగవానుడు శ్రీమదక్షయనామ సంవత్సర కార్తీక బహుళ తదియ సోమవారం రాత్రి తెల్లవారితే మంగళవారం ఉదయము ఐదు గంటల ఆరు నిమిషములకు ఆరుద్ర నక్షత్ర శుభగడిలో స్వామి దివి నుండి భూమికి అవతరించడం జరిగింది. ఈ అవతార ప్రకారంగా తన యొక్క విధి ప్రకారం తన అవతారాన్ని ఆ విధంగా బుడిబుడి నుడువుల బుడుతుంటూ ఎడెడ నుడుతూను మీదికి ఎగబరాగుతూ చిట్టడు లేచు వరిస వరుస పరుగెత్తునొచ్చే అనంతరం అలా ప్రకారం నాలుగు సంవత్సరాలు నాలుగు మాసాలు వచ్చిన తర్వాత అలాగా అక్కడ ఉన్నటువంటి భూరిపాకలో ఆ ప్రకారం విద్యాభ్యాసం గావించి అక్కడ యొక్క పుట్టపర్తి విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత ఆ బుక్కపట్నంలో విద్యాభ్యాసం గావించుకొని ఈ పుట్టపర్తిలో అయిపోయిన తర్వాత బుక్కపట్నంలో విద్యాభ్యాసం జరిపించుకొని బుక్కపట్నం నుంచి కమలాపురంలో కూడా విద్యాభ్యాసం జరిపించుకొని ఆ తర్వాత ఉరవకొండలో కూడా విద్యాభ్యాసం చేశారు. ఉరవకొండ.